హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే డిఎస్సి గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ తెలుసు కదా, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ని చూద్దాము. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి, మార్చి నెలాఖరులోగా పరీక్షలు పూర్తి, పదహారు వేల మూడు వందల నలభై పోస్టుల భర్తీ, జీవో వన్ వన్ సెవెన్ రద్దుతో ఎస్జిటిల్లో చిగురించిన ఆశలు, లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థ పునరుద్ధరణ, డిఎస్సి ద్వారానే గ్రంథాలయ ఉద్యోగాలు.
చూశారు కదా, ఇదండి ఈరోజు మనకి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అయితే ఏంటక్క లేటెస్ట్ అప్డేట్ అన్నావు, పాత న్యూసే చెప్తావేంటి అని అనుకుంటున్నారా? పాత న్యూస్ కాదండి, ఇది ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ అని అనమాట. మనకి మార్చ్లో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అని మనందరికీ ఈపాటికే అర్థమైపోయి ఉంటుంది. ఎలాగక్క ఏంటి అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఇంకెన్ని రోజులు ఉందండి? మ్యాక్సిమం ఇంకా టూ డేసే ఉంది. ఆఫ్టర్ కౌంటింగ్ జరుగుతుంది. సో దాని తర్వాత మనకి ఇంకెలాంటి అడ్డంకులు ఉండవు కాబట్టి మ్యాక్సిమం మార్చ్లో డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. అది ఈరోజు చెప్పిన మాట కాదు, మనకి గత వన్ మంత్ నుంచి ఈ న్యూస్ సర్క్యులేట్ అవుతూనే ఉంది. మన విద్యాశాఖ మంత్రి వర్యులు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అయిపోగానే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి విద్యాశాఖ కానీ వీళ్ళంతా స్పష్టం చేయడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఇంకెలాంటి అపోహలకు తావు లేకుండా మార్చిలో మనకి డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. ఓకేనా? సో అందుకనే గాయస్ మీరంతా అలర్ట్ అవ్వండి. ఇప్పటివరకు ఎలా అయితే హార్డ్ వర్క్ చేసి ఎలా అయితే ప్రిపేర్ అయ్యారో ఇక నుంచి కూడా అలానే చేయండి. ఓకేనా? అంతేగాని నోటిఫికేషన్ వస్తుందా రాదా వస్తుందా రాదా అన్న కన్ఫ్యూజన్లో ఉండకండి. ఆ కన్ఫ్యూజనే మనల్ని నట్టేట ముంచుతుంది. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే చూశారు కదా ఆల్రెడీ మీరు మనకి గ్రూప్ టూ ఎగ్జామ్లో మనకి ఎక్స్పీరియన్స్ అయ్యిందనమాట. మనం అనుకున్నది ఒకటి, బట్ అక్కడ జరిగింది ఒకటి. అంటే రియాలిటీలో సిచ్యువేషన్స్ మనం అనుకునేలాగా జరగవు. మ్యాక్సిమం నేను అనుకున్నాను గ్రూప్ టూ ఎగ్జామ్ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది అని అనుకున్నానండి. ఎందుకంటే మనం ఎగ్జామ్ చదువుకోవడానికి టైం ఇవ్వండి, లేకపోతే మేము ప్రిపరేషన్ చేయడానికి టైం ఇవ్వండి అని అడగలేదు. రోస్టర్ పాయింట్లో తప్పులు ఉన్నాయి కాబట్టి అవి సరి చేయండి చాలు అని చెప్పి మన వాళ్ళైతే ధర్నా చేయడం కానీ చేయడం జరిగింది. బట్ కానీ రియాలిటీకి ఏమైంది? సో అవేమి లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. సో ఈలోపు ట్రెండింగ్లో మనకి fake news, postpone postpone అని కొంతమంది ఏమో పోస్ట్ పోన్ అని మెసేజ్ పెడుతున్నారు, ఇంకొంతమంది ఏమో అది ఫేక్ న్యూస్, ఇంకొంతమంది ఏమో పోస్ట్ పోన్ అయిపోయింది లెటర్ వచ్చింది గవర్నమెంట్ నుంచి సో పోస్ట్ పోన్ అయింది, ఇంకొంతమంది ఇంకా పోస్ట్ పోన్ అవ్వాలి రేపు యథాతథంగా. అసలు ఇంకా ఆ డే అంతా కన్ఫ్యూజన్తో అనమాట. సో నాకు అనిపించింది అరే అసలు అందరూ ఎగ్జామ్ సెంటర్కి వెళ్తున్నారా లేకపోతే పోస్ట్ పోన్ అయిందని ధీమాగా ఉంటున్నారా అని అనిపించింది. అంటే కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఎగ్జామ్ సెంటర్లు పడతాయి కదా, వాళ్ళు అటా ఇటా తేల్చుకోలేని పరిస్థితి, సో గందరగోళంలో ఉంటుంది కదా. అంతే కదా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఎక్కడో దూరం పడింది అనుకోండి, ఏమనుకుంటాను ప్రజెంట్ సిచ్యువేషన్ నాకు నేను ఊహగా పోస్ట్ పోన్ అయిద్దిలే కంపల్సరీ గవర్నమెంట్ పోస్ట్ పోన్ చేసిద్ది,
సో ఇంకెళ్తాం ఎందుకులే అనుకుంటాం. ఆ నైట్ దాకా కూడా మనకి ఏమీ అర్థం కావట్లే. ఒక పక్క చూస్తే పోస్ట్ పోన్ అని, ఒక పక్క చూస్తే యథాతథం జరుగుతాయని, ఫేక్ న్యూసో తెలియట్లా, రియల్ న్యూసో తెలియట్లా, మైండ్ అంతా కొలాప్స్ అయిపోతూ ఉంది. ఆ కన్ఫ్యూజన్లో కూడా కొంతమంది ఇంకా నైట్ మిడ్ నైట్స్ కూడా ధర్నాలు చేస్తూ ఉండి తెల్లవారుజాముకి ఎగ్జామ్ సెంటర్లు వెళ్ళడానికి ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ మనందరం కళ్ళారా చూసాం, అవునా? సో నేను అదే చెప్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. ఒక మ్యారేజ్ అయిన అమ్మాయి వెంటనే అటు మ్యారేజ్ చేసుకుని ఇంక ఎగ్జామ్ సెంటర్కి రావడం అయితే జరిగింది. సో ఇంకా జీలకర్ర బెల్లం కానీ బట్టలు కూడా మార్చుకోలేదనమాట. తను మండపం నుంచే డైరెక్ట్గా ఎగ్జామ్ సెంటర్కి వచ్చింది, చూసారా? సో అది రియాలిటీకి మనం అనుకునే వాటికి ఊహలకి ఇంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఆ నిమిషానికి ఏం జరుగుతుంది అనేది మనం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేము. సో నేను అదే మీకు చెప్తున్నాను. ఇన్నాళ్ళు మీరు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూశారు, తీరా రేపు వచ్చి వెంటనే ఆన్ the spot process జరిగిపోతే ఏంటి, ఏం చేస్తారు చెప్పండి. అందుకే మీరు ఊహల్లో ఉండకుండా ఇక నుంచైనా జాగ్రత్త పడండి. మ్యాక్సిమం మీరంతా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసేదాన్ని ప్రిపరేషన్ అనరు, ఏమంటారు మీరే చెప్పాలి, రివిజన్ అని అంటారు, అవునా కాదా? ఎందుకంటే ఇంకొన్ని రోజులు మనం డిఎస్సి ఎగ్జామ్ రాయాలి, రాయబోతున్నాము. రో ఎగ్జామ్ ముందు రాసేదాన్ని మనం ఏమంటాం, రివిజన్ అనే అంటాం. సో మీరంతా డిఎస్సికి రివిజన్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రివిజన్ ఎవరు చేస్తారంటే డిఎస్సికి సిలబస్ మొత్తం ప్రిపేర్ అయిపోయి, ఓకేనా? సో ప్రిపేర్ అయిపోయి చదివి దాన్ని మళ్ళీ ఇంకొకసారి చూసుకోవడాన్ని మనం రివిజన్ అంటాం కదా. సో మీరంతా ఆ రివిజన్లోనే ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలానే ఉండాలి గైస్, ఉన్నారు అనుకోవటం కాదు, మీరు రివిజన్ చేస్తూనే ఉండాలి. అలా అయితేనే మీరు పడగలుగుతారు, ఓకేనా? సో అందుకని ఇంకా సీరియస్నెస్, వెరీ సీరియస్నెస్ అనమాట, అలర్ట్ అవ్వండి. సో ఇప్పుడు కూడా మీరు ఇంకా అలర్ట్ కాకుండా మీలో లేజినెస్ కానీ మీరు ఇంకా చూసుకుందాంలే అనుకున్నట్లయితే మీరు పప్పులో కాలేసినట్లే, ఓకేనా? సో అలాంటి పనులు మిస్టేక్స్ ఏం చేయకుండా శ్రద్ధగా చదువుకోండి. ఆల్రెడీ చదువుతూనే ఉన్నారు, అలానే కంటిన్యూ చేస్తూ ఉండండి. కొంతమంది ఇప్పుడు ఇప్పుడు బుక్స్ తీస్తే ప్రయోజనం ఏమి ఉండదు. సో మీరు అలాంటి తప్పులు చేయకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు బాగా వచ్చిన టాపిక్స్ అన్నిటిని స్పీడ్ స్పీడ్గా రివిజన్ చేసేసుకోండి. టాపిక్స్ అన్నిటిని ఒకసారి పై పైన అలా అన్నిటిని ఒకసారి కవర్ చేయండి, టెన్షన్ తీసుకోకుండా బాగా. ఇక ఈ ఉన్న కొన్ని డేస్ మీరు ఏం చేస్తారంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. టెన్ అవర్స్ అన్న మినిమం చదవండి, ఎందుకంటే మనకి ఇంకా రోజులు దగ్గరకు వచ్చేసాయి కదా. సో ప్రాసెస్ స్పీడ్ అప్ అవ్వచ్చు. సో అది నేను చెప్తున్నాను మీకు. సో ఈ రోజు న్యూస్ పేపర్లో చూశారు కదా మీరు, ఇంకా నోటిఫికేషన్ అయితే మనకి రాలేదు, కానీ మార్చి నెలాఖరులోకే పరీక్షలు అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలియదు. బట్ కానీ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఎగ్జామ్స్ అంటే within one week two వీక్స్లో exam అయితే కండక్ట్ చేయలేరు కాబట్టి వన్ మంత్ అన్న టైం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఏప్రిల్లో ఏప్రిల్లో మనకి ఎగ్జామ్స్ ఉండొచ్చు, మేలో ప్రాసెస్ జరగవచ్చు, జూన్లో మీరు జాబ్స్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇలా గవర్నమెంట్ స్పీడ్గా చెయ్యాలనుకుంటే ఎంతలో పని మీరే ఒకసారి ఆలోచించండి, అవునా కాదా? చెయ్యాలి అని అనుకుంటే మనకి ఎలాంటి అడ్డంకులు లేకపోతే ఈ ప్రాసెస్ జరగడానికి ఎన్ని రోజులు మనకి?
సో అదొకటి ఆలోచించుకోండి, ఓకేనా? సో అదే మైండ్లో పెట్టుకుని ఏమో ఒకవేళ మేబీ ఇలా జరిగితే మన పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుని బాగా డే అండ్ నైట్ బాగా హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా గైస్? బాగా ప్రిపేర్ అవుతూ ఉండండి. జీకే కరెంట్ అఫైర్ టాపిక్స్ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ప్రజెంట్ అవి మనం కవర్ చేసుకున్నట్లయితే మిగతా సిలబస్ మనం ఫస్ట్ నుంచి ఏ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతూనే ఉన్నాము, మనం కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. అవే టాపిక్స్ని మళ్ళీ ఇంకోసారి చూసుకున్నాం. బట్ జీకే కరెంట్ అఫైర్స్ అలా కాదు, రోజు రోజుకి పెరిగిపోతుంది, రోజు రోజు కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి. సో ఏది వస్తుందో ఏంటో తెలియదు కాబట్టి కొంచెం వాటి మీద కూడా ఫోకస్ చేసినట్లయితే ఆ సబ్జెక్ట్లో కూడా స్కోర్ కనుక వచ్చినట్లయితే మనం రేపు మెరిట్ లిస్ట్లో ఉండగలుగుతాము, ఓకేనా? సో చూడండి, మరి roster point mis roster points mistake ఉన్నా కూడా నోటిఫికేషన్ ఆగకుండా ఎగ్జామ్ కండక్ట్ చేశారు అంటే చూడండి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో రియాలిటీలో మీరే ఎక్స్పీరియన్స్ చేశారు కదా, నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోస్టర్ పాయింట్ విలువ మనకి ఆ రోజు అర్థమైంది అనమాట. జాబ్ వచ్చేది రాంది కూడా ఈ రోస్టర్ పాయింట్ మీద మనకి ఈ రోస్టర్ పాయింట్లు ఇంపార్టెంట్ ఏంటి, దానివల్ల అసలు ఏంటి ప్రయోజనం ఏంటి అనేది మీకు రేపు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఆ పాయింట్ల వల్ల నేను నా ర్యాంక్ ఏ ర్యాంక్ నుంచి ఎక్కడికి వెళ్ళింది, నేను ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వచ్చాను, వీటన్నిటికీ మూలం అనమాట ఈ రోస్టర్ పాయింట్లు. సో ఈ రోస్టర్ పాయింట్లు అనేవి ఎంత ఇంపార్టెంటో, జాబ్లో రోస్టర్ పాయింట్లు అనేవి ఎంత ఇంపార్టెంటో ఏంటో అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.